ఓం సాయిరామ్. గోమాతను పూజిద్దాము, గోజాతిని రక్షిద్దాము. గోమాతను అందరూ పూజించండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో పుప్పటి చెట్టు గురించి తెలుసుకుందాము. మా టెర్రస్ గార్డెన్లో పుప్పటి చెట్టు ఎంత చక్కగా కాయలు పట్టిందనండి. అన్నీ చూడండి ఎంత మంచి కలర్లో మక్కినాయో అంతాను. చూడండి ఎంత మంచిగానోనండి. మనము టెర్రస్ గార్డెన్లో కూడా ఈజీగా మనం పుప్పటి చెట్టు పెంచుకోవచ్చని నిరూపించామండి. చూడండి కాయలు కూడా కాయించాము. ఎంత చక్కగానోనండి ఇవైతే. చూడండి ఎంత మంచి కాయలోనండి, ఎంత బలంగా ఎట్లొచ్చాయో చూడండి. కొన్ని కాయలు బలంగా వచ్చాయి, కొన్ని కాయలు చిన్నగా వచ్చాయి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇంతకుముందు నేను రెండు కాయలు తెంపాను. చిన్న కాయలలో మాత్రం విత్తనాలు లేవు, పెద్ద కాయల్లో విత్తనాలు ఉన్నాయి. ఇది చూడండి ఎంత చక్కగానోనండి కాయలు. ఒక మూడు కాయలు మక్కినాయండి. నేను ఈరోజు తెంపుతున్నాను మన పుప్పటి చెట్టుకు. మన టెర్రస్ గార్డెన్లో మనము మన చేతులతో పెంచిన చెట్టుకు మనం కాయలు కోస్తుంటే ఎంత ఆనందం వస్తుందోనండి. ఆ కాయలు కూడా ఏదైనా సరే బయట అంతా మందులతో పండిస్తున్నారు కాబట్టి చూడండి ఇలాంటి ఆర్గానిక్ కాయలు మనం చక్కగా పెంచుకోవచ్చండి. చూడండి మనం మాకు మునగ చెట్టు కూడా చూడండి, మునగ చెట్టు కూడా ఉంది అక్కడేను. కాయలు చూడండి, మా మునగ చెట్టుకు ఆకులు లేవండి, ఎప్పుడు కాయలే ఉంటున్నాయి ఏరంతాను. నేను ఆకు నాకు ఉండట్లేదు, కాయలు మాత్రం చక్కగా బలంగా వస్తున్నాయండి. చూడండి ఎంత బలంగా ఉన్నాయో కాయలు కూడా చక్కగా కాయలు వస్తున్నాయండి. ఆకు మాత్రం అస్సలు ఉండట్లేదండి, కొంచెం కూడా ఉండట్లేదు. కాయలు మాత్రం చక్కగా బలంగా వస్తున్నాయండి అన్నీను. చూడండి మాకు ఎంత చక్కగా చూడండి. కొంచెం నేను ఈరోజు మాకు అవసరమైనంత పుదీనా కోసుకున్నాను, కొంచెము కరివేపాకు, కొద్దిగా కొద్దిగా పాలకూర మా బుడ్డి బాబు గురించేసి కొన్ని పువ్వులు. ఈ పువ్వులు మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తాయని చెప్పాను కదండి. అది చూడండి ఈరోజు రెండు మునక్కాయలు, పప్పడికాయలు ఇవి నేను కోసానండి. చూడండి ఎంత ఆర్గానిక్ అని. ఇది చూడండి పాలకూర చిన్న చిన్న దాంట్లో అక్కడక్కడ చల్లితే ఎంత చక్కగా మొలిసిందో. పక్కన చిన్న పులిచింత కూర మొలిచిందండి. మా మనమడికైతే రోజు అవి రెండు ఆకులు అవి రెండు ఆకులు వేసి ఎండు పెడతానండి. చూడండి నేను పక్క నుంచి కూడా ఇంకొకటి మొలకలాగా వచ్చేస్తుంది, చెట్టు పెరుగుతూ ఉందండి. అక్కడ పైన కాయలు కూడా మళ్ళీ పడుతూ ఉన్నాయి, కింద కాయలు ఉన్నాయి, మళ్ళీ పైన కూడా కాయలు పడుతూ ఉన్నాయి అన్నమాట. చూడండి నేను దీనికి చక్కగాను దీనికి ఏమి ఇయ్యనండి, కిచెన్ వేస్ట్ నేను ఇంకా ఏ ఎరువులు వాడనని చెప్పాను కదా. ఇలా ఒక చిన్న డబ్బాలో వేసాను, అది ఎరువు అయిపోయింది. చూడండి ఇలా ఒక పెద్ద బకెట్ తీసుకొని దాంట్లో అంతా కిచెన్ వేస్ట్ మట్టి కలిపేసానండి. కింద ఒక చిన్న హోల్ పెడితే దాని రసం అంతా కిందికి దిగుతుంది. పైన మట్టి కప్పేయడం మూలాన మనకి ఏ పురుగులు స్మెల్ ఏది ఉండదు. వన్ వీక్ ఒక్కసారి కొన్ని నీళ్లు చిలకరించామనుకోండి, అది అంతాను మనకు టూ మంత్స్లో ఎరువుగా మారిపోతుంది. మళ్ళీ అదే నేను చెట్లకేస్తాను. చూడండి ఎంత చక్కగా మనం కిచెన్ వేస్ట్ మొత్తం బయటకి ఇవ్వకుండా ఉంటే మన దాంట్లోనే మనం చేస్తే మనం పర్యావరణాన్ని కూడా రక్షించిన వాళ్ళం అవుతామండి. చూడండి ఇలాంటి అలా వేస్ట్తోనే మనం ఎంత మంచి ఫ్రూట్స్ తీస్తున్నామో చూడండి.
చక్కటి ఇంత మంచి ఫ్రూట్స్ ఎక్కడ వస్తాయండి మనకు? మనకు ముందు ఆర్గానిక్ అండి, మా కెమికల్స్ ఏమీ వాడకుండా, బయట అన్ని కెమికల్స్తోనే వేస్తున్నారు కదా, ఇవన్నీ కెమికల్స్ వాడకుండా మనమే పండించుకుంటున్నాం. మల్బరీ చూడండి, కట్ చేస్తే ఎంత చక్కగా కాయలు పట్టింది. కొంచెం ఎండ మూలాన మీకు కాయలు కనిపించట్లేదు, కానీ చెట్టుకు ఎక్కడ చూసినా విపరీతంగా కాయలు పట్టినాయి. చాలా మొత్తం గుత్తులు గుత్తులుగా కాయలు పట్టినాయండి. మా టెర్రస్ గార్డెన్ చూడండి, కొంచెం ఆకులంతా రాలిపోయి అంతా చెట్లన్నీ డల్ అయిపోయాయి. దాన్ని అంతా ఇప్పుడే కొద్ది కొద్దిగా క్లీన్ చేస్తున్నాం అన్నట్టు, అంతా సాగు చేస్తున్నాము. మాకైతే ఈ సంవత్సరం పొప్పడికాయలు పట్టినాయి. ఇవి విత్తనాలు కూడా నేను కొనలేదండి. ఇట్లా కాయ కొనుక్కొచ్చినప్పుడు వస్తే అలా చల్లేసాను. చల్లితే నాకు ఒక మూడు చెట్లు మొలిసాయి. ఈ చెట్టు కాసింది, ఆ చెట్లు మాత్రం పెరుగుతున్నాయి కానీ ఇంకా కాయలేదు. చూడండి ఎంత చక్కగానండి ఈ కాయలు చూస్తుంటే చక్కగా అనిపిస్తుందండి, ఎంత ఆనందం వస్తుందోనండి. చూడండి చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇది వాటర్తో ఉంటుంది కదా, మనం తెంపుకొని అలానే మళ్ళీ తినేస్తాం కదా మనము, అందుకు నిలువ ఉండే పరిస్థితి లేదు కదా. అందుకని ఆ వాటర్ కూడా ఎక్కువ ఉండి స్వీట్ తనం కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత చక్కటి కలరు, రుచి కూడా సూపర్గా ఉన్నాయండి. చూడండి మా టెర్రస్ గార్డెన్లో మళ్ళీ మేమంతా కొద్ది కొద్దిగా క్లీనింగ్ స్టార్ట్ చేసి ఇందులో మేము బెండ విత్తనాలు పెట్టాను. నన్ను అందరూ ఇవి ఎక్కడ కొన్నారని అడుగుతున్నారు, నేను దీంట్లో గురించి సపరేట్గా చెప్తానండి. చూడండి చక్కగా బెండ విత్తనాలు, ఎందుకంటే మనకు ఫిబ్రవరి అయిపోకొస్తుంది కదా, మళ్ళీ మనం కొత్త విత్తనాలు పెట్టుకోవాలి. మార్చిలో ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, మనం ఏప్రిల్ నాటికి ఎండలుండి విత్తనాలు పోస్తే రావండి. చూడండి అన్నిట్లలో నేను కొద్ది కొద్దిగా నారు పోసాను. ఇందులో మెంతులు పోసాను, ఒక దాంట్లో టమాటా, ఒక దాంట్లో మిరప నారు మోసాను. చక్కగా అన్నీ మొలుస్తూ ఉన్నాయి ఇప్పుడేను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరేనండి ఫిబ్రవరి మార్చి లోపే మన విత్తనాలన్నీ చల్లేసుకున్నాం అనుకోండి చక్కగా ఉంటుందండి. చూడండి ఇందులో కూడా నేను బెండ గింజలు పెట్టుకున్నాను ఒక మూడు టబ్బుల్లోనూ. ఇలా మనం ఎప్పుడు మనకు ఎప్పటికైనా సరేనండి మార్చ్ ఎండింగ్ నాటికి చెట్లు కొంచెము రెండు జానాలు వచ్చాయి అనుకోండి మనకు అప్పుడు బతుకుతాయి, ఎండల్లో బతకలేవు. చుక్కకూర చూడండి విత్తనాలకు వదిలేసాను చక్కగా. ఇక్కడ కూడా ఒక రెండు టబ్బులు ఉన్నాయండి. రెండు టబ్బుల్లో నేను పసుపు కొమ్ములు పెట్టుకున్నాను. చూశాను కదా పసుపు కొమ్ములు కోస్తే ఎంత వచ్చిందో మనకు, ఎంత హార్వెస్ట్ చేసామో చూసారో. పసుపు కూడా ఎలా తయారు చేయాలో నేనంతా ఇంట్లోనే చేసి చూపించాను కదా మీకు. చూడండి ఈ టబ్బుల్లో పసుపే నేను తీసి చూపించాను చక్కగాను. మా తోటలో చూడండి ఎంత చక్కగా చూడండి. మా బంగారాన్ని కూడా నేను తీసుకొస్తానండి అప్పుడప్పుడు పైకి. వాడికి కూడా కొంచెం మట్టి అంటే ఏంటి, చెట్లు ఆడుకుంటూ ఉంటాడు వాడు చక్కగాను. కాకపోతే ఎక్కడ పడకుండాను కొంచెం జాగ్రత్త తీసుకుంటూ ఉంటానన్నమాట వాడి గురించి. పిల్లలకు కూడా కొంచెం చెట్ల గురించి అవి తిరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు పడిపోతుంది. మనం ఎప్పుడు తీసుకురాక తీసుకురాపోతే వాళ్ళకి అలవాటు ఉండదు. చూడండి చక్కటి ఫ్రూట్స్. లోకాం సమస్తాం సుఖినో భవంతు.